నేను ఎప్పుడైతే సోషల్ మీడియాలో నెంబర్ పెట్టానో రెస్పాండ్ అయితే చాలా బాగా వచ్చింది. మీ అందరూ నా మీద చూపించే లవ్ అండ్ సపోర్ట్ కి చాలా చాలా thanks. అలానే సారీ కూడా. సారీ ఎందుకు అంటే నెంబర్ అయితే ఇచ్చాను కానీ ఏరియా అడ్రస్ అయితే మెన్షన్ చేయలేదు. దానివల్ల మహారాష్ట్ర నుంచి, హైదరాబాద్ నుంచి అయితే చాలా కాల్స్ వచ్చాయి. బట్ మేము ఉండేది వైజాగ్ కంచరపాలెంలో, అది కూడా డెలివరీ ఆప్షన్ లేదనమాట. మీరే వచ్చి తీసుకెళ్ళాలి. అందుకని చెప్పి కంచరపాలెం దగ్గరలో ఎవరైనా ఉంటే ఈ కేక్ ఆర్డర్స్ ఇవ్వచ్చు. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఈ రీల్ ని షేర్ చేయండి. ఇంకా ఈ రోజు కేక్ వచ్చేసి semi fondant husband dad cake. అది కూడా హాఫ్ కేజీలో కావాలని చెప్పి ఒక పిక్ పంపించారనమాట. సేమ్ అలానే చేశాను, కానీ ఆ పిక్ లో చుట్టూ నోజులతో చిన్న చిన్న డ్రాప్స్ లా ఇచ్చారు. అలా కాకుండా ఇక్కడ హార్ట్ షేప్ వచ్చేటట్టు వేసా. కలర్ చేంజ్ చేస్తే బాగుంటదేమో చేంజ్ చేయమని చెప్పారు. కలర్ అయితే చేంజ్ చేస్తే అస్సలు బాగోదు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పిక్ లో రెడ్ హార్ట్స్ ఉన్నాయన్నమాట. రెడ్ అండ్ వైట్ కాంబినేషన్ కి బాగుంటది. ఇంకా అందుకని చెప్పి ఎటువంటి కలర్ చేంజ్ చేయకుండా వైట్ విప్పింగ్ క్రీమ్ తోనే డిజైన్ వేసి red colour heart symbols and I love you కూడా పెట్టేసా. ఇంకా మన దగ్గర ఎలాంటి పేస్ట్రీసే కాకుండా హెల్తీ టీ టైమ్ కేక్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పైన ఉన్న వాట్సాప్ కి మెసేజ్ చేసేయండి.